మోకాళ్ళ మరియు నడుము నొప్పులకు చిన్న ఇంజెక్షన్ ద్వారా పరిష్కారం డాక్టర్ ప్రకాష్ గుడిపూడి పద్దెనిమిది సంవత్సరాల అనుభవం సంప్రదించండి ఎలైట్ స్పైన్ అండ్ పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్ మణికొంట హైదరాబాద్ మహేశ్వరం కాన్ఫరెన్సీలో చెరువులు మాయం దీనిపైన ఇరిగేషన్ మంత్రి ఈఎన్సీస్ లెవెల్లో రివ్యూ చేయటం జరిగింది రిస్టోర్ ఆల్ ది ట్యాంక్స్ అని ఆదేశాలు ఇవ్వటం జరిగింది కబ్జాలైతే కూడా మళ్ళీ తోడండి చెరువులుగా మార్చండి అని ఆదేశాలు ఇవ్వటం జరిగింది అందుకే పదహారు పదిహేడు ఆ ప్రాంతంలో ఇరిగేషన్ మంత్రి గారు ఈ చెరువులను ముఖ్యంగా మీర్పేట్ బడంగపేటు ఏరియాలో ఉన్న చెరువులను సందర్శించడానికి వస్తున్నారు కనుక ఎవరెవరైతే చెరువులను రక్షిద్దాం రక్షణ అనే కమిటీలు ఫామ్ చేసి చెరువు రక్షణ కమిటీలుగా మారో మీరందరూ కూడా రిపోర్ట్లను రిపోర్ట్లతో రెడీ ఉండవలసిందిగా నేను ప్రార్థిస్తున్నాను ఇరిగేషన్ అఫీషియల్స్ కూడా అందరికీ నేను తెలియజేస్తున్నాను అందరికీ నేను ఇదివరకే చెప్పాను మొదలు చెరువుల ఆకారము మ్యాపులు ఏవి ఇప్పుడు ఉన్న చెరువులు ఏ విధంగా ఉన్నాయి వాటి ఆకారం ఏంది వీటి మ్యాపులు వేసి సిద్ధంగా ఉంచవలసిందిగా మీకు నేను చెప్పడం జరిగింది మంత్రి గారు మీ అందరి సమక్షంలో వీటి రివ్యూ జరుగుతుంది కనుక మీరు అందరు రెడీ ఉండవలసిందిగా కారుతున్నా అందరి నాయకులకు కూడా అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా మీ అభిప్రాయాలను తెలియజేయడానికి మీరు సమా రెడీగా ఉండవలసిందిగా నేను కోరుతున్నాను